మతం మార్చుకున్నావు అంటే తల్లిదండ్రులను మార్చినంత మహాపాపం కింద లెక్కది. మన దైవంలో రాముడికి ఎంత శక్తి ఉంది, రేపు నరసింహస్వామికి ఎంత శక్తి ఉందో చెప్పుకుంటాం, ఎల్లుండి శివుడికి ఎంత శక్తి ఉందో చెప్పుకుంటాం. ఇంకో మతంలోకి మారాల్సిన కర్మ మనకేమిటండి? దౌర్భాగ్యం, దారిద్ర్యం తప్ప. పెట్టి కోరుతున్నా, అడ్డుకోండి మత మార్పిడిని, అడ్డుకోండి, అడ్డుకోండి. ఖచ్చితంగా హిందుత్వం నిలబడాలి, అడ్డుకోవలసిందే. మత స్వేచ్ఛ అంటున్నారు, స్వేచ్ఛ కాదండి, ప్రలోభాలు పెట్టి లాగేస్తున్నారు. ఆ నర్సు వచ్చిన తర్వాత నాలుగో రోజున తీసేసింది అక్కడ పుస్తకం. నేను చూశాను, నేను వెంటనే పంపించాను, సాయంత్రం ఖర్చులు ఇచ్చేసి, నెల జీతం ఇచ్చేసి, నువ్వు అక్కర్లేదు పొమ్మని చెప్పాను.
మరి ఈ విషయంలో నేను వీక్షకులకు కూడా కొన్ని విషయాలు తెలియజేయాలని కోరుకుంటున్నాను. అలాగే మరి నరసింహారావు గారికి, గరికిపాటి గారికి కూడా కొన్ని విషయాలను నేను అడగాలనుకుంటున్నాను. సహజంగా మతం మారితే తల్లిదండ్రులు మార్చుకున్నట్లే అంటే భారత రాజ్యాంగం ఏం చెప్తుందంటే ప్రతి పౌరుడు తనకు ఇష్టం వచ్చినటువంటి మతాన్ని స్వీకరించవచ్చు అని భారత రాజ్యాంగం చెప్తుంది. కానీ గరికిపాటి నరసింహారావు గారు ఏమంటున్నారంటే మతం మారితే తల్లిదండ్రులు మార్చుకున్నట్లే అని. అంటే భారత రాజ్యాంగానికి విరోధంగా గరికపాటి నరసింహారావు గారు చెప్తున్నారు. అంటే రాజ్యాంగ స్ఫూర్తికి విరోధంగా గరికపాటి నరసింహారావు గారి యొక్క తత్వం ఉందని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అంటే మొదటి నుండి రాజ్యాంగముతో వీళ్ళు ఏకీభవించట్లేదు. ఒక మనిషి యొక్క స్వేచ్ఛ, ప్రతి మనిషి తనకు నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు అనేది భారత రాజ్యాంగంలో మరి పొందుపరిచినటువంటి విషయం అది. అయితే మరి వీళ్ళకి మొదటి నుండి నచ్చలేదు. ఆ నచ్చని విషయాన్ని అంటే వీళ్ళ తత్వం భారత రాజ్యాంగానికి విరోధంగా, ఆ స్ఫూర్తికి విరోధంగా వీరి లోపల ఒక తత్వం ఉంది. అది ఈ రోజున వీళ్ళు బయట పెట్టారు. అంటే ప్రతి మనిషి మతం మారితే తల్లిదండ్రులు మార్చుకున్నట్టు. అంటే భారత రాజ్యాంగానికి విరోధంగా వీరి యొక్క మాటలున్నాయి, ఆ స్ఫూర్తి వీరిలో లేదనమాట. అయితే మరలా రెండోది ఏంటంటే ఈ భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి శ్రీ భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, ఆయన కొన్ని వేల మందితో హిందుత్వాన్ని విడిచిపెట్టి బౌద్ధానికి వెళ్ళినట్టుగా మనం చూస్తున్నాం. అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా మరి తల్లిదండ్రులు మార్చుకున్నట్లేనా అని నేను ఈ సమయంలో గరికపాటి నరసింహారావు గారికి నేను అడుగుతున్నాను. అంటే మతం మారితే తల్లిదండ్రులు మార్చుకున్నట్లు అని అన్నారు కదా, మొదటిగా మీ తత్వము అర్థమైపోయింది. అంటే రాజ్యాంగ స్ఫూర్తికి మీరు విరోధంగా ఉన్నవాళ్ళు, ఈ విషయంలో రాజ్యాంగ స్ఫూర్తి మీలో లేదు అనేది మొదటిది అర్థమవుతుంది. ప్రతి మనిషి తనకు నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు. కానీ మీరేమంటున్నారంటే అలా మారిపోతే కనుక తల్లిదండ్రులు మార్చుకున్నట్లే అన్నారంటే మీరు భారత రాజ్యాంగం చెప్పినటువంటి ఆ మాటకు మీరు విరోధంగా మీరు మాట్లాడినట్టు కదా అని అర్థం. ఆ స్ఫూర్తి, భారత రాజ్యాంగ స్ఫూర్తి మీలో లేదు. రెండవదిగా భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ అంబేద్కర్ గారు మతాన్ని అంటే హిందుత్వాన్ని విడిచిపెట్టి బౌద్ధానికి వెళ్ళిపోయారు. అంటే ఆయన కూడా తల్లిదండ్రులు మార్చుకున్నట్లుగానే అని మీరు ఇండైరెక్ట్గా అంటున్నట్లే కదా. మరి ఈ విషయంలో మరి గరికపాటి గారు వివరణీయాలని నేను కోరుకుంటూ ఉన్నాను. పైగా రెండోది, ఇదే మాట మరి బయట దేశాల్లో చాలా హిందూ సంస్థలు వెళ్తున్నారు, బయట దేశాల్లో హిందుత్వాన్ని ప్రకటన చేస్తున్నారు, అనేక మంది విదేశీయులు కూడా హిందుత్వానికి వస్తున్నారు. మరి వారికి కూడా ఈ యొక్క మాటని మీరు గరికపాటి గారు వర్తింపజేయగలరా? విదేశాల్లో కూడా మరి ఈ స్టేట్మెంట్ని మీరు ఇవ్వగలరా? మతాన్ని మీరు మార్చుకుంటే మీ తల్లిదండ్రులు మార్చుకోగలరు అని చెప్పి విదేశాల్లో ఈ స్టేట్మెంట్ మీరు ఇవ్వగలరా? విదేశాల వరకు అక్కర్లేదండి, మన భారతదేశంలోనే మన తెలుగువారే మనం ఈ మధ్యన చాలామంది చూస్తున్నాం, మేము పుట్టి నుండి క్రైస్తవులు, మేము పాస్టర్ పిల్లలు, మేము ఇది మేము హిందుత్వానికి వెళ్ళిపోయి అంటున్నారు. ఇప్పుడు వాళ్ళు క్రైస్తవ్యం నుండి హిందూ మతానికి వెళ్ళారు. ఇప్పుడు వారికి కూడా ఈ మాటని మీరు వర్తింపజేయగలరా? వాళ్ళకు కూడా వర్తిస్తుందంటారా? ఎందుకంటే వాళ్ళు క్రైస్తవ్యం నుండి హిందుత్వానికి వెళ్ళారు, వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు మార్చుకున్నట్లుగాని అని మీరు చెప్పగలరా?
మతం మారితే తల్లిదండ్రులు మార్చుకున్నట్లు అన్నారు కదా. లేదండి, దీనికి మీరు ఇంకొక వివరణ ఇస్తున్నారు. ఈ మధ్యన మరి హిందూ సహోదరులకు వివరణ ఇస్తున్నారు. ఎవరైతే హిందుత్వం నుండి క్రైస్తవ్యానికి వేరే మతాలకు వెళ్ళిపోతున్నారో వాళ్ళు మతం మారుతున్నట్టు. మరి బయట మతాల నుండి, బయట ఉన్నటువంటి క్రైస్తవ్యం లేకపోతే ముస్లిం లేకపోతే బౌద్ధ మతాల నుండి, బౌద్ధం నుండి ఎవరైతే హిందుత్వానికి వస్తున్నారో వాళ్ళు మతం మారినట్టు కాదు, వారు ఘర్వాపసి అయినట్టుగా అంటున్నారు. చూసారా, ఇక్కడ హిందుత్వం నుండి బయట వాటికి వెళ్ళిపోతున్నప్పుడు మత మార్పిడట, బయట వాటి నుండి హిందుత్వానికి వస్తున్నప్పుడు ఘర్వాపసి అట. ఇది వీళ్ళకు ఉన్నటువంటి తెలివితేటలు. మరి నేను కూడా అంటున్నాను, ఎవరైతే అసలు మొదటిది ఈ భూమి ఆకాశాలు సృష్టించినటువంటి దేవుడు, ఆ దేవుని నుండి ఈ మానవాళి త్రోవ తప్పిపోయారు. ఏ మతంలో ఉన్నటువంటి మనిషి అయినా సరే క్రైస్తవ్యానికి రావడం అంటే అది మత మార్పిడి కాదు, అది ఘర్వాపసి అవుతుంది అని నేను అంటున్నాను. దానికి మీరు ఇచ్చే వివరణ ఏంటి? ఇది మత మార్పిడి అవ్వదు, ఘర్వాపసి అవుతుంది. నిజమైన ఘర్వాపసి మేము చేస్తున్నది, ఇది మత మార్పిడి కాదు. ఎందుకంటే ఈ సృష్టిని సృష్టించిన దేవుడు బైబిల్లో ఉన్న దేవుడు. మానవాళి త్రోవ తప్పిపోయినటువంటి మానవాళి మరలా నిజదేవుడైనటువంటి యేసు ప్రభుని తెలుసుకొని క్రైస్తవ్యానికి రావడం అంటే వాడు ఘర్వాపసి అయినట్టుగా, వారు ఘర్వాపసి అయినట్టుగా అని నేను అంటున్నాను. దానికి మీరు ఇచ్చే వివరణ ఏంటి? గరికిపాటి నరసింహారావు గారు అంటున్నారు, ఏం చేసైనా అడ్డుకోండి, మత మార్పిడులు అడ్డుకోండి. ఏం చేసైనా అడ్డుకోండి అంటే ఎలా సార్? ఏం చేయమంటే ఏంటి సార్ మీ ఉద్దేశం ఏంటి? ఏం చేసైనా అడ్డుకోండి అంటే కుట్టైనా అడ్డుకోండినా, లేకపోతే తిట్టైనా అడ్డుకోండినా, లేకపోతే చంపైనా అడ్డుకోండినా, ఏంటి దాని విషయంలో మీ వివరణ ఏంటి అసలు? స్వేచ్ఛ స్వేచ్ఛ అంటున్నారు, ప్రలోభాలు పెట్టి మతం మార్చేస్తున్నారు, లాగేస్తున్నారు అంటున్నారు. అసలు ప్రలోభ పెట్టి హిందుత్వానికి లాగడానికి ప్రయత్నిస్తున్న వాళ్ళు ఎవరో నేను ఒకసారి ఒక చిన్న వీడియోని చూపిస్తాను, వీక్షకులారా మీరు చూడండి. అలాగే గరికిపాటి నరసింహారావు గారు కూడా చూడాలని నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు మీకు ఓ 50 రూపాయలు ఇచ్చావా?
ఇచ్చారు, మీరు ఇచ్చారు.
ఎవరిచ్చారు? ఇచ్చాము. సరే, ఇవ్వగానే మీరు ఏం చేశారు?
దేవుడు ప్రార్థన చేస్తున్నాను.
ఓసారి చేయండి. అంటే ఆవిడకి ఎంత బాగా ట్రైనింగ్ ఇచ్చారో మనం నేర్చుకోవాలి. అమ్మ చెప్పమ్మ,
స్తోత్రం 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 తండ్రి పెవ్వా, పరిశుద్ధుడా పరిశుద్ధుడా నాయన. బిడ్డలు తండ్రి నీ కానుకలు ఇచ్చారు నాయన. ఎంతకు 4 రెట్లు ఈ తండ్రి పెవ్వా. ఆరున్నర కుటుంబాన్ని దీవించి ఆచరించి తండ్రి నాయన. ఉద్యోగాల్లోనే చదువుల్లోనే ప్రయాణాల మీద నువ్వు తోడాయి ఉండి తండ్రి, నీ చెట్టు బలం ఇచ్చి నడిపించు నాయన.
చెప్పు. హరే కృష్ణ.
హరే కృష్ణ అనమాట.
విన్నారా? విడి తీసావా? విన్నారా?
మేము హరే కృష్ణ నా
మీరు గమనించండి. మీరు విన్నారా? ఏమి ఎక్కిచ్చారు వాళ్ళకి? గోవిందా.
మేము గోవింద అనమండి.
చూసారా? ఇది పాషండ మతం అంటే, ఇది విషం అంటే.
మేము గోవింద
అర్థమైందా? మనం అందరం ఒకటే అంటాం, ఎవరికైనా ప్రార్థన చేసేస్తాం, టోపీ పెట్టేసుకుంటాం. గమనించండి, ఒక ముష్టి ఆవిడ, ఒక కుష్టి ఆవిడ స్ట్రాంగ్ గా ఉంది మతం విషయంలో. మనం పిహెచ్డీ చేస్తాం, మనకి భగవద్గీత తెలీదు, భాగవతం తెలీదు, పనికి మాలిన వల్ల తయారయ్యాం. ఇప్పుడు ఆవిడ చాలా ఓపెన్ గా we should appreciate. అంటే ఆవిడకున్న కమిట్మెంట్ మనకుందా? నువ్వు కామన్ హిందువులు అడగండి, అన్ని మతాలు సమానం అంటే గంగిరెద్ద తలుపుతాడు.
నీకు ఎన్నేళ్ళు?
60.
60 ఏళ్ళు. ఓకే, గోవిందా అది శాబాష్, సంతోషమ్మా.
మేము గోవింద అనమండి.
చూశారు కదా, ఆ రైల్వే స్టేషన్లో ఒక భిక్షాటం చేసుకుంటున్నటువంటి ఒక వృద్ధ తల్లి ఆవిడ సంతోషమ్మ గారు. అక్కడికి మరి రాధా మనోహర్ గారు వెళ్ళారు. ముందు ఒక 50 రూపాయలు ఇచ్చారు, కొన్ని విషయాలు చెప్పారు. తర్వాత ఆయన ఏమంటున్నారు, నారాయణ అనమంటే నేను అన్నండి, హరే రామ హరే కృష్ణ అనమంటే నేను అన్నండి, అంటే ఒక 100 రూపాయలు మరొక 100 రూపాయలు ఇచ్చారు అనమంటున్నారు. ఆవిడ నేను అన్నండి, మేము అనకూడదండి అంటే ఇంతకీ 50 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు ఇచ్చి నారాయణ అని చెప్పమని, హరే రామ హరే కృష్ణ అని చెప్పమని ఇలా ప్రలోభ పెడుతుంది ఎవరు? వీక్షకులారా మీరు గమనించండి, ఇలా ప్రలోభాలకు గురి చేస్తున్నది ఎవరు? ఏదో ఒక సాయం చేసినట్టుగా ఇచ్చి, ఏదో ఒక సాయం చేసినట్టుగా చేసి ఇలాగను అలాగను అని చెప్పే ఇలా ప్రలోభ పెడుతున్నవారు ఎవరు? దీన్ని బట్టి ప్రలోభాలకు లోబడేటటువంటి మనిషి నిజంగా ఒక భక్తుడు కాదు, ఏ మతానికి చెందిన వారైనా సరే. నేను ఆ విషయాన్ని గత నా వీడియోలో కూడా తెలియజేయడం జరిగింది. ఒక వ్యక్తి ప్రలోభాలకు లోబడి ఒక మతం నుండి ఇంకో మతానికి వెళ్ళిపోతే అంతకంటే ఎక్కువ ఆఫర్లు, అంతకంటే ఎక్కువ రాయితీలు ఇస్తే ఆ మతంలో కూడా ఉండడు, ఇంకో మతానికి మళ్ళీ వెళ్ళిపోతాడు. అటువంటి వ్యక్తులు ఎక్కడా స్థిరంగా ఉండరు. దాన్ని పట్టించుకోవాల్సిన పని కూడా ఏం లేదు, దాన్ని పట్టించుకోవాల్సిన పని ఏం లేదు. ప్రలోభాలకు గురి చేస్తున్నది మీరు సార్. రకరకాల సెంటిమెంట్లు పెట్టి ఇలా కాకపోతే నువ్వు అక్కడికి వెళ్ళిపోతే, అసలు ఒక రకంగా చెప్పాలంటే మీరు అన్నారు చూసారా, తల్లిదండ్రులు మతం మార్చుకుంటే తల్లిదండ్రులు మార్చుకున్నట్లుగానే, ఇటువంటి సెంటిమెంట్లు పెట్టి అర్థం పర్థం లేని సెంటిమెంట్లు ప్రజల మనసుల్లో పెట్టి ప్రలోభ పెట్టి అదే మతంలో ఆ హిందుత్వంలోని మనిషి ఉండిపోయినట్టుగా సెంటిమెంట్లు పెట్టి ప్రలోభ పెడుతూ అందులో మనిషిని నిర్బంధిస్తున్నది మీరు, మనిషి స్వేచ్ఛకు ఆటంకపరుస్తున్నది మీరు. తర్వాత చివరిగా ఒక విషయాన్ని చెప్పి ముగించాలనుకుంటున్నాను. మీరు మాట అన్నారు, రాముడికి ఇంత శక్తి ఉంది అని ఈరోజు చెప్పుకుంటాం, నరసింహస్వామికి ఇంత శక్తి ఉందని చెప్పుకుంటాం, శివుడికి ఇంత శక్తి ఉందని మనం చెప్పుకుంటాం, ముక్కోటి మంది దేవుళ్ళు మనకుంటుండగా అవన్నీ మనకి ఎందుకండి అని. మీ దేని గురించి మీరు చెప్పుకోవడంలో మాకు అర్థం లేదు, మాకు అది అభ్యంతరం లేదు సార్. ఎంత శక్తి ఉందనేది మీరు హిందువులకు ప్రకటన చేయడంలో ఏ క్రైస్తవునికి అది అభ్యంతరమైంది కాదు. అయితే ఒక విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేయాలని, అడగాలని నేను కోరుకుంటున్నాను. ఇలా చెప్తూ చెప్తూ మీరు ఏమన్నారంటే, రాముడిలో శక్తి ఉంది, శివుడిలో శక్తి ఉంది, ఇదిగో నరసింహరావు స్వామిలో శక్తి ఉందని మనం అనుకుంటాం, ఇంతమంది అనుకున్నారని మీరు అంటూ, ఎవరో మీ అమ్మగారికి బాగలేనప్పుడు వచ్చి ఎవరో నర్సు గారు ఏదో ఒక పత్రిక ఇచ్చారు, వెంటనే ఆవిడ మీరు మార్పించేశారు. అంటే ఈ శివుడిలో ఇంత శక్తి ఉంది, రాముడిలో ఇంత శక్తి ఉంది, నరసింహస్వామిలో ఇంత శక్తి ఉందని చెప్పి మీరు వీళ్లకున్న శక్తి కంటే ఆవిడెవరో ఇచ్చినటువంటి ఆ ఒక్క కరపత్రికకి ఇంకా శక్తి ఉందని మీరు నమ్మారు. ఇంతమంది శక్తి కలిగినటువంటి వాళ్ళు మన దగ్గరే ఉన్నారు అని మీరు ఒక పక్క అంటూ, ఆవిడ ఏదైతే ఒక పత్రిక ఇచ్చారో ఆ పత్రిక ఇచ్చిందని ఆవిడ మీరు మార్పించేశారు. అంటే దాని అర్థం ఏంటి? వీళ్ళందరికీ ఉన్నటువంటి శక్తి కంటే ఆవిడ ఇచ్చినటువంటి ఆ పేపర్కున్న శక్తి ఎక్కువని మీ అంతరంగంలో మీరు నమ్మారు. మీరు గరికిపాటి నరసింహారావు గారు, మీరు అది మీ అంతరంగంలో మీరు నమ్మారు. అంటే వాళ్ళందరూ ఇన్ని సంవత్సరాలుగా మీరు మీ అమ్మగారే వారందరి యొక్క శక్తిని మీకు తెలియజేస్తూ మీకు కొన్ని విషయాలు చెప్తూ ఉంటారు. లేదు మీరు ప్రవచనకర్తగా మీరు కూడా కొన్ని విషయాలను మీరు ఏవైతే అనుకుంటున్నారో వాటిలో ఉన్న గొప్పతనాన్ని మీ అమ్మగారికి చెప్పుంటారు, మీ అమ్మగారు మీకు చెప్పుంటారు. ఇన్ని సంవత్సరాలు మీరు వింటున్నటువంటి దానికి మీకు ఎందుకు అంత అన్సెక్యూర్ భావన వచ్చింది? ఇంత శక్తిమంతులు, ఇంత గొప్పది మన దగ్గర ఉంది అని చెప్పుకుంటూనే ఒక పత్రికకు మీరు ఆ పత్రిక మీ అమ్మగారి దగ్గరికి తెచ్చారని చెప్పి మీరు దాన్ని పూర్తిగా ఇవి చేసేశారు. ఒక పత్రికని, కేవలం ఒక పత్రికని తీసుకొచ్చారని మీరు దాన్ని ఆవిడ్ని రిజెక్ట్ చేశారు. అంటే దాని అర్థం ఏంటి? మీరు ఇన్ని శక్తులు, ఇంతమంది శక్తిమంతులు, ఇంత గొప్పది మన దగ్గర ఉంది అని మీరు చెప్పుకుంటూనే ఆ పత్రికకు వీటికంటే ఎక్కువ శక్తి ఉందని మీరు నమ్మినట్టు కదా. ఇది నేను అడుగుతున్నాను. కాబట్టి వీక్షకులారా, విజ్ఞులైనటువంటి నా భారతీయ సహోదరులారా, మతం మారితే తల్లిదండ్రులు మార్చుకున్నట్లు అనేటటువంటి భావన ఏదైతే గరికిపాటి నరసింహారావు గారు ఇచ్చారో అది పూర్తిగా తప్పుడు భావన. నేను నరసింహారావు గారికి కూడా నేను మరి వినయపూర్వకంగా తెలియజేస్తున్నాను. సార్, మీరు ఏదైతే అంటున్నారో మీరు మంచి చలాక్తులు ఇవ్వగలిగినటువంటి వక్త, మీరు ధారాళంగా మాట్లాడగలిగిన పండితులు, మీరు ఏదైతే ఆ స్టేట్మెంట్ ఇచ్చారో అది పూర్తిగా తప్పుడు సిద్ధాంతం, తప్పుడు స్టేట్మెంట్. వీటన్నిటికీ మీరు సమాధానం ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఒక ప్రవచనకర్తగా మీరు చాలా సామరస్యమైనటువంటి మనిషిగా నేను భావించాను. కానీ ఆ పదం ఒక విజ్ఞులైన మీరు వాడకూడని పదమని నేను కోరుకుంటున్నాను. వీక్షకులారా, ఈ యొక్క నా మాటల్లో మీకు అర్థం కానిది లేకపోతే మీరు తప్పని భావించింది ఏదైనా ఉంటే మీరు కామెంట్ చేయండి. నేను దాని విషయమై నేను తర్వాత కూడా మాట్లాడతాను. నేను ఈ మాటలు ముగిస్తున్నాను, సెలవు తీసుకుంటాను. బాయ్.